Welcome to Jyothi Rudroju YouTube channel. Nehru జంతు ప్రదర్శనశాల తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లోని జంతు ప్రదర్శన. నెహ్రూ జంతు ప్రదర్శనశాల హైదరాబాద్ జూ లేదా జూ పార్క్ అని కూడా పిలుస్తారు, తెలంగాణలోని హైదరాబాద్లోని మీర్ ఆలం చెరువు సమీపంలో ఉన్న జంతు ప్రదర్శనశాల. దీనిని అక్టోబరు ఆరు, పంతొమ్మిది వందల అరవై మూడులో ప్రధానమంత్రి నెహ్రూ పేరుమీద స్థాపించారు. ఇది తెలంగాణ అటవీశాఖ ఆధ్వర్యంలో ఉంది. ఇది మూడు వందల ఎనభై ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉండి, ఇంచుమించు పదిహేను వందలు జాతుల జంతువులు, పక్షులు మొదలైన వాటిని రక్షిస్తున్నది. తెలంగాణ భారతదేశంలోని ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో ఒకటి. భౌగోళికంగా ఇది దక్కను పీఠభూమిలో భాగం. దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా స్వతంత్ర రాజ్యాలుగా కొనసాగిన హైదరాబాద్ రాజ్యంలో భాగం. భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుతో ప్రధానంగా తెలుగు భాష మాట్లాడే ప్రాంతం ఆంధ్ర రాష్ట్రంతో కలసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఏర్పడింది. ప్రత్యేక రాష్ట్రం కొరకు దశాబ్దాలుగా జరిగిన వేర్పాటు ఉద్యమాలు ఫలించి, రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నాడు కొత్త రాష్ట్రంగా అవతరించింది. హైదరాబాదు తెలంగాణ రాష్ట్ర రాజధాని. హైదరాబాదు జిల్లా, రంగారెడ్డి జిల్లాల ముఖ్య పట్టణం. హైదరాబాద్ కి మరో పేరు భాగ్యనగరం. హస్తకళలకు, నాట్యానికి ప్రసిద్ధి. హైదరాబాదు భారతదేశంలో ఐదవ అతిపెద్ద మహానగరం. అంతేకాదు, హైదరాబాదు చుట్టు పక్కల మున్సిపాలిటీలను కలుపుకుపోతే ప్రపంచంలోని మహానగరాలలో నలభై ఒకటో స్థానంలో ఉంది. ఇది మెట్రోపాలిటన్ ప్రాంతం. మీర్ ఆలం చెరువు హైదరాబాదు నగరంలో నెహ్రూ జంతు ప్రదర్శనశాలకు అనుబంధంగా ఉన్న పెద్ద చెరువు. మీర్ ఆలం చెరువు హైదరాబాదు నగరంలో నెహ్రూ జంతు ప్రదర్శనశాలకు అనుబంధంగా ఉన్న పెద్ద చెరువు. ఇది మూసీ నదికి దక్షిణాన ఉంది. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ నిర్మించడానికి ముందు ఇది హైదరాబాదు నగరానికి ప్రధానమైన నీటి వనరుగా ఉండేది. దీనికి సమీపంలో మీర్ ఆలం మండి మార్కెట్ ఉంది. తెలంగాణ అటవీశాఖ తెలంగాణ రాష్ట్రంలోని అడవులను అభివృద్ధి చేయడంకోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంచే ఏర్పాటు చేయబడిన శాఖ. ఈ శాఖ రెండు వేల పద్నాలుగు జూన్ రెండున ఆంధ్రప్రదేశ్ అటవీశాఖ నుండి విడిపోయింది. దీనికి అటవీ ప్రిన్సిపల్ చీఫ్ కన్జర్వేటర్ ప్రాతినిధ్యం వహిస్తారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అడవుల రక్షణ, నిర్వహణే ఈ శాఖ యొక్క ప్రాథమిక విధి. తెలంగాణ అటవీశాఖ తెలంగాణ రాష్ట్రంలోని అడవులను అభివృద్ధి చేయడంకోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంచే ఏర్పాటు చేయబడిన శాఖ. ఈ శాఖ రెండు వేల పద్నాలుగు జూన్ రెండున ఆంధ్రప్రదేశ్ అటవీశాఖ నుండి విడిపోయింది.
దీనికి అటవీ ప్రిన్సిపల్ చీఫ్ కన్జర్వేటర్ ప్రాతినిధ్యం వహిస్తారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అడవుల రక్షణ, నిర్వహణే ఈ శాఖ యొక్క ప్రాథమిక విధి. కుటుంబంతో సందర్శించడానికి గొప్ప ప్రదేశం, ముఖ్యంగా పిల్లలు. జంతు ప్రదర్శనశాల మంచి జంతువులను కలిగి ఉంది మరియు శుభ్రంగా మరియు చక్కగా నిర్వహించబడుతుంది. ఇది ఒక ఆహ్లాదకరమైన మరియు విద్యా విహారయాత్ర, పిల్లలు జంతువులను దగ్గరగా చూడటం నిజంగా ఆనందిస్తారు. చుట్టూ నడవడానికి, విశ్రాంతి తీసుకోవడానికి మరియు నాణ్యమైన సమయాన్ని గడపడానికి ప్రశాంతమైన ప్రదేశం. కుటుంబ దినోత్సవం కోసం బాగా సిఫార్సు చేయబడింది. Website, mobile app. Nehru zoological park ప్రత్యేకంగా రూపొందించిన వెబ్సైట్, మొబైల్ యాప్ను రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదమూడున అరణ్య భవన్లో రాష్ట్ర అటవీ పర్యావరణ శాఖామంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి ప్రారంభించాడు. పార్కుకు సంబంధించిన మొత్తం సమాచారాన్ని నిక్షిప్తం చేయడంతోపాటు సందర్శకులు సులువుగా zoo entry ticket booking, battery vehicles online ద్వారా బుక్ చేసుకునే సదుపాయంతో సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ ఈ వెబ్సైట్, మొబైల్ యాప్ను అందుబాటులోకి తెచ్చింది. ఈ కార్యక్రమంలో C G G director general Rajendra Nimje, P C C F and H O F F R N Dobriyal, అటవీ శాఖ joint secretary Prashanti, zoo park curator Rajasekhar తదితరులు పాల్గొన్నారు. ప్రవేశ రుసుము రెండు వేల ఇరవై ఒకటి అక్టోబరు ఒకటి వ తేదీ మొదలు ధరలు సవరించబడినవి. వాటి వివరములు: పెద్దలకు వార రోజులలో అరవై రూపాయలు, వారాంతములలో డెబ్బై ఐదు రూపాయలు. పిన్నలకు వార రోజులలో నలభై రూపాయలు, వారాంతములలో యాభై రూపాయలు. బొమ్మ రైలు టిక్కెట్ అన్ని రోజులలో పెద్దలకు నలభై రూపాయలు, పిన్నలకు ఇరవై రూపాయలు. Safari park C N G బస్సులోనైతే పెద్దలకు డెబ్బై ఐదు రూపాయలు, పిన్నలకు నలభై రూపాయలు. ఏ సిఈ బస్సులైతే పెద్దలకైనా పిన్నలకైనా నూట ఇరవై రూపాయలు. జంతు ప్రదర్శనశాలయందు వ్యక్తిగత కార్లకు అనుమతి లేదు. బ్యాటరీతో నడిచే వాహనములు అద్దెకు లభించును. పది మంది కూర్చొనగలిగే బ్యాటరీ వాహనము రెండు గంటల పాటు అద్దె రెండు వేల ఐదు వందల రూపాయలు. పదునాలుగు మంది కూర్చొనగలిగే బ్యాటరీ వాహనము రెండు గంటల పాటు అద్దె మూడు వేల రూపాయలు. ఇవే బ్యాటరీ వాహనములను హాప్ ఆన్ హాప్ ఆఫ్, కావలసిన చోటు ఎక్కడం, కావలసిన చోటు దిగడం. టిక్కెట్ పెద్దలకు వార దినాలలో ఎనభై ఐదు రూపాయలు, వారాంతములలో వంద రూపాయలు, పిన్నలకు వార దినములలో రూ. పాయింట్ ఐదు సున్నా, వారాంతములలో అరవై రూపాయలు. కెమెరా, స్టిల్ కెమెరా అనుమతి రుసుము నూట ఇరవై రూపాయలు, వీడియో కెమెరా అనుమతి రుసుము ఆరు వందల రూపాయలు. నా యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.
When star falls into the sky, and summer was alive, going to the end of time. I can see the deadline, eyes were perfectly. Is it really the end? Just like a stranger, so far away from me. You said you were running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you were running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. The star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the deadline, eyes were perfectly. Is this really the end? Just like a stranger, so far away from me. You said you were running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you were running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you were running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you were running for me, but I managed Love story. Baby, don't be sorry for me. Only just perfect story.